హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి మహాశివరాత్రి అండ్ మాఘమాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి శివ ఫ్యామిలీ, శివ ఐడల్స్, అదేవిధంగా బాలాజీ ఐడల్స్, బిగ్ సైజ్ diyas, దశావతార కలసం అన్నీ కూడా వచ్చేసాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ శివ ఫ్యామిలీ అండ్ శివ ఐడల్స్ అండి. మనకి స్మాల్ సైజ్ నుంచి కూడా ఉన్నాయి. అండ్ కార్వింగ్ కూడా చాలా బాగా వస్తాయండి. మనకి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి టూ ఇంచెస్ హైట్లో వస్తున్నారండి. నంది పైన కూర్చున్నారు చూడండి. మనకి పార్వతీ పరమేశ్వర్లు వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా బాగుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఓన్లీ టూ ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఓన్లీ శివయ్య ఐడల్ అండి. చూడండి ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగున్నారండి శివయ్య వచ్చేసరికి. మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. సాలిడ్ పీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుందండి ఐడల్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివపార్వతులు టూ సైజెస్లో వచ్చాయండి. కొంచెం బిగ్ సైజులో తీసుకురమ్మని చాలామంది అడుగుతున్నారు. మనకి ఫినిషింగ్ కూడా చూడండి, ఫైన్ క్వాలిటీ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. సాలిడ్ పీస్ అండి. మరి నంది పైన అయితే కూర్చుని ఉన్నారు. మనకి హైట్ వచ్చేసరికి ఈ శివపార్వతి ఐడల్లో త్రీ ఇంచెస్ అండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మరో బ్యూటిఫుల్ ఐడల్ అండి. కొంచెం బిగ్ సైజు చూడండి ఎంత చక్కగా వచ్చారో కార్వింగ్, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి సాలిడ్ పీస్లు అండి ఇవన్నీ కూడా, వెయిట్ ఎక్కువ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. శివ ఐడల్ వచ్చేసరికి హైట్ వచ్చేసరికి మనకి త్రీ అండ్ ఫోర్ ఇంచెస్ అండి. ఫోర్ ఇంచెస్ వరకు వస్తుంది. లెంత్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి. ఈ శివలింగాలండి, వెరీ స్మాల్ సైజ్ అండి. స్మాల్ సైజ్ కూడా చాలామంది అడుగుతున్నారు. చూడండి మనకి ప్లెయిన్లో వచ్చింది. మనకి వన్ ఇంచ్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ వన్ టెన్ రూపీస్ పడుతుందండి. ఓన్లీ వన్ ఇంచ్లో వస్తుందండి. మనకి కొంచెం బిగ్ సైజ్ అండి. అలాగే వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది చూడండి. సాలిడ్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి. హైట్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా వెయిట్గా ఉందండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి స్మాల్ సైజులో నంది ఐడల్స్ కూడా వచ్చాయండి. చూడండి స్మాల్ సైజు వెరీ క్యూట్ అండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నంది వచ్చేసరికి మనకి మనకి వన్ ఇంచ్ వస్తుందండి హైట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇందులోనే కొంచెం బిగ్ సైజ్ కూడా వచ్చింది చూడండి నంది.
చాలా బాగుందండి ఫినిషింగ్ అంతా కూడాని. మనకి ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి వన్ ఇంచుమించుగా టూ ఇంచ్ వరకు వస్తుందండి. మీకు కావాలంటే బిగ్ సైజ్ తీసుకోవచ్చండి, లేదంటే స్మాల్ సైజ్ కూడా తీసుకోవచ్చు. రెండు కూడా వేరియేషన్ చూడండి, ఈ విధంగా అయితే వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ ఐడల్ అండి. చూడండి, వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ఐడల్ అయితే చాలా బాగుంది. మనకి స్వామివారు కూడా హైట్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నారండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా ఉన్నారు సర్వాలంకారంతో. మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. కార్వింగ్ అయితే చూడండి హెవీ క్వాలిటీ అండి, మనకి హెవీ క్వాలిటీలో అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా చూడండి చాలా బాగుంది. ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి అండి. చూడండి చాలా బాగున్నారు. మనకి అమ్మవార్లతో చక్కగా మనకి ఒకే పీఠం పైన ఉన్నట్టుగా వచ్చారండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఈ set four and half inches అండి, ఇంచుమించుగా ఫైవ్ ఇంచ్ వరకు వస్తుంది. ఓన్లీ ఐడల్ చూసుకుంటే ఫోర్ ఇంచెస్ అండి. అమ్మవారి ఐడల్స్ వచ్చేసరికి మనకి త్రీ ఇంచెస్ వస్తున్నాయి. చాలా చక్కగా ఉందండి మనకి ఈ సెట్ కూడా. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ పడుతుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి సరస్వతి అమ్మవారు అండ్ గాయత్రి అమ్మవారు అండి. చూడండి ఈ ఫినిషింగ్లో అయితే చాలా మంది అడిగారు, ఇప్పుడు మళ్ళీ స్టాక్ అయితే వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ ఐడల్స్ అండి. చూడండి సరస్వతి అమ్మవారు హంసవాహనం పైన చాలా చక్కగా ఉన్నారండి. వెరీ బ్యూటిఫుల్ అండి, సాలిడ్ పీస్ అండి. ప్రైస్ వచ్చేసరికి మనకు ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఈ ఐడల్ హైట్ వచ్చేసరికి మనకి ఫోర్ ఇంచెస్ అయితే వస్తుందండి. చాలా చక్కగా ఉన్నారు. అదేవిధంగా మనకి గాయత్రి అమ్మవారండి. మనకి ఈ ప్యాటర్న్లో అయితే చాలా మంది అడుగుతున్నారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మనకి గాయత్రి అమ్మవారు కూడా సేమ్ వెయిట్ అండ్ సేమ్ హైట్లో వచ్చిందండి, ఫోర్ ఇంచెస్ అండి. ప్రైస్ కూడా మనకి సేమ్ ప్రైస్ అండి, ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ పడుతుందండి ఈచ్ ఐడల్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ ఐడల్ అండి. మనకి ఇలా ఎలిఫెంట్స్తో సహా వచ్చింది చూడండి. మనకి ఏనుగులు కూడా తొండం ఎత్తి వాటర్ వేస్తున్నట్టుగా వెరీ బ్యూటిఫుల్ ఐడల్ అండి. అలాగే మనకి అమ్మవారు కలసంతో సహా కమలం పైన కూర్చుని ఉన్నారండి కలువ పువ్వులోని. చూడండి వెరీ బ్యూటిఫుల్ అండి. మన ప్రైస్ కూడా ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుంది చూడండి. మనం ఎలిఫెంట్ సెపరేట్గా, లక్ష్మీ అమ్మవారు సెపరేట్గా తీసుకుంటే ఇలా సెట్ కింద కూడా తీసుకోవడం వల్ల మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఓన్లీ త్రీ ఇంచెస్ అండి. ఐడల్ వచ్చేసరికి మనకి ఈ లెంత్ చూసుకుంటే ఫోర్ ఇంచెస్ వస్తుందండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి కామాక్షి అమ్మవారండి. స్మాల్ సైజ్ చాలామంది అడుగుతున్నారు. ప్రైస్ కూడా ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి మనకి పీఠంతో సహా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఓన్లీ ఐడల్ చూసుకుంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ రాజరాజేశ్వరి అమ్మవారండి. చూడండి, ఐడల్స్ కూడా చాలా మంది అడిగారు. మనకి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ పడుతున్నారండి రాజరాజేశ్వరి అమ్మవారు. హైట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ అండి. ఓన్లీ ఫోర్ ఇంచెస్లో వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి దశావతార కలసం అండి. దశావతారాలు వచ్చాయి చూడండి, చాలా చక్కగా వచ్చాయి మనకి. కృష్ణావతారం అన్నీ చూడండి, మనకి మత్స్య అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం అన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ చూడండి, చాలా చక్కగా ఉంది. రామావతారం అండి. ప్రతిదీ కూడా చాలా బాగా వచ్చాయండి. మనకి ప్రైస్ వచ్చేసరికి కలసం టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. మనకి త్రీ డీలో వస్తుందండి. ఫినిషింగ్ అంతా కూడా త్రీ డీలో వస్తుంది. మనకి ఈ కలసం హైట్ వచ్చేసరికి మనకి సిక్స్ ఇంచెస్ వస్తుందండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి ఫోర్ ఇంచెస్ వస్తుందండి. బిగ్ సైజ్ అండి. మనకి ఇంచుమించుగా వన్ లీటర్ వాటర్ పడతాయండి. చాలా చక్కగా ఉంది చూడండి డిజైన్ అంతా కూడాని. ఇవైతే లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, చాలామంది అడిగారు. నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ డిజైన్లోనే దియాస్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, కార్వింగ్ అంతా కూడా చాలా బాగా వస్తాయి ఇవి మనకి. చూడండి, ఇవైతే చాలా మంది అడిగారు అండ్ చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయండి మనకి ఇవి. వెరీ బ్యూటిఫుల్ అండి మనకి ఈ దియాస్ అయితేని. ఫ్రీ బుకింగ్స్ కూడా చాలా మంది అడిగారండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి దియాసు పై వరకు చూసుకుంటే మనకి టెన్ ఇంచెస్ వస్తున్నాయండి. ప్రైస్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. చూడండి మనకి డిజైన్ అంతా కూడా చాలా చక్కగా వస్తుందండి. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా పికాక్ వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి ఈ విధంగా అయితే వస్తున్నాయి. ఇందులో ఇంకా బిగ్ సైజ్ కూడా వచ్చాయండి, అవి కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. చూడండి బిగ్ సైజ్ వచ్చేసరికి ఈ విధంగా అయితే వస్తున్నాయండి. ఇంకా బిగ్ సైజ్ మటండి ఇవి చాలా బాగున్నాయి మనకి. ఇవి ప్రైస్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతున్నాయండి. ఇవి ఇంకా వెయిట్ ఎక్కువ అయితే వస్తాయండి. ఏవైనా వ్రతాలు అది చేసుకున్నప్పుడు అది కూడా, ఫంక్షన్స్ చేసుకున్నప్పుడు అది కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. మనకి బిగ్ సైజు హైట్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా ట్వెల్వ్ ఇంచెస్ పైన వస్తున్నాయండి, థర్టీన్ ఇంచెస్ వరకు వస్తున్నాయి. బిగ్ సైజ్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. మనకి స్మాల్ సైజ్ వచ్చేసరికి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. మనకి డిజైన్ అంతా కూడా చూడండి, వర్క్ చాలా బాగా వస్తుంది ప్రతిదీ కూడాని. వెరీ బ్యూటిఫుల్ దియాస్ అండి ఇవైతేని. లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి ఇవి కూడా, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి పంచముఖ ఆంజనేయ స్వామి ఐడల్స్ అండి. చాలా మంది అడుగుతున్నారు ఈ ఐడల్స్ కూడాని. మంచి కార్వింగ్లు అయితే వచ్చాయండి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ అండి. పంచముఖ ఆంజనేయ స్వామి హైట్ వచ్చేసరికి మనకి త్రీ ఇంచెస్ వస్తున్నారండి. వెరీ బ్యూటిఫుల్ ఐడల్ అండి. అదేవిధంగా మనకి మేధా దక్షిణామూర్తి అండి. ఈ ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. వెరీ బ్యూటిఫుల్ ఐడల్ అండి. ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మళ్ళీ రీస్టాక్ చేసామండి ఇవి కూడా. మనకి పై వరకు చూసుకుంటే ఫైవ్ ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నారండి. చూడండి ఎంత బాగున్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సింహాసనం అండి. సింహాసనాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. సాలిడ్ పీస్ అండి. చూడండి మనకి వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. మనకి సింహాసనం హైట్ వచ్చేసరికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఇంచుమించుగా సెవెన్ ఇంచ్ వరకు వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే మనకి ఫోర్ ఇంచెస్ అయితే వస్తుందండి. ఈ లెంత్ వచ్చేసరికి మనం లెంత్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ ఉన్న ఐడల్స్ ఏవైనా సరే పెట్టుకోవచ్చండి. చూడండి సరస్వతి అమ్మవారిని పెట్టి చూపిస్తున్నాను. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. ఈ విధంగా పెట్టేసుకోవచ్చండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజు మకర తోరణాలు కూడా వచ్చాయండి. చూడండి స్మాల్ సైజు మనం ఒక టూ ఇంచెస్ ఐడల్స్ అది పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి ఇవి. మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి చాలా బాగుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ థర్టీ రూపీస్ పడుతుందండి. హైట్ వచ్చేసరికి ఈ మకర తోరణం ఫోర్ ఇంచెస్ అండి. ఈ లెంత్ వచ్చేసరికి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. శివయ్య ఐడల్స్ కానీ ఏ ఐడల్స్ అయినా మనం అకేషన్ బట్టి పెట్టుకోవచ్చండి. చూడండి నేను శివ ఐడల్ పెట్టి చూపిస్తున్నాను. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ బాలాజీ దియాస్ అండి. ఈ దియాస్ అయితే చాలా స్పీడ్గా వెళ్తాయి మన దగ్గర. చూడండి కార్వింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. మనకి పైన వచ్చేసరికి స్వామివారి ఫేస్ వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి అమ్మవారు వస్తారండి మధ్యలోని. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. మనకి దియా హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ అండి. ఈ లెంత్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లలిత అమ్మవారండి. చూడండి వెరీ బ్యూటిఫుల్ అండి. ఇది కూడా మనకి స్మాల్ సైజులో చాలా మంది అడుగుతున్నారు. ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది, సాలిడ్గా ఉంటుందండి. హైట్ వచ్చేసరికి మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఈ లెంత్ చూసుకుంటే టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి పంచహారతి అండి. పంచహారతి దియా చూడండి, చాలా బాగుంది. ఇవి కూడా చాలా మంది అడిగారు, ఇప్పుడు మళ్ళీ స్టాక్ వచ్చాయి. వెరీ బ్యూటిఫుల్ అండి. సాలిడ్ పీస్ ఇది కూడాని మనకి గోల్డ్ ఫినిషింగ్లో వస్తుంది. మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. మనం డెకరేషన్ పర్పస్ కూడా ఫ్లవర్స్ అది వేసుకు డెకరేట్ చేసుకోవచ్చండి. అలా కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ వరకు వస్తుందండి ఇంచుమించుగా. ఈ లెంత్ చూసుకుంటే ఈ లెంత్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ వరకు వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కలసం చెంబులండి, స్మాల్ సైజ్ అండి. చూడండి, మనకి డిజైన్ కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తాయండి పైన వచ్చేసరికి. ఇది వెరీ స్మాల్ సైజ్ అండి. ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అయితే పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా టూ అండ్ హాఫ్ ఇంచెస్ పైన అండి, త్రీ ఇంచెస్ లోపు వస్తుంది. ఈ లెంత్ వచ్చేసరికి టూ పాయింట్ టూ ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి త్రీ ట్వంటీ రూపీస్ పడుతుందండి. ఇందులో వాటర్ వచ్చేసరికి మనకి టూ ఫిఫ్టీ ఎంఎల్ పడతాయి. హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి మనకి టూ పాయింట్ సెవెన్ ఆ విధంగా అయితే వస్తుంది. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పడతాయండి. ప్రైస్ వచ్చేసరికి మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. హైట్ వచ్చేసరికి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి, ఇంచుమించుగా ఫోర్ ఇంచ్ వరకు వస్తుంది. ఈ లెంత్ వచ్చేసరికి త్రీ ఇంచ్ వరకు వస్తుందండి. నెక్స్ట్ ఇందులోనే మనకి వాటర్ గ్లాస్ ఉందండి. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. మనం పూజా రూమ్స్లోని దేవుని దగ్గర పానకం పెట్టుకోవడానికి, వాటర్ పెట్టుకోవడానికి అది కూడా చాలా బాగుంటుంది. Two fifty two hundred M L water అయితే పడుతుందండి. త్రీ ట్వంటీ రూపీస్ పడుతుంది. హైట్ వచ్చేసరికి మనకి త్రీ పాయింట్ నైన్ ఇంచెస్ అండి, ఇంచుమించుగా ఫోర్ ఇంచ్ వరకు వస్తుంది. లెంత్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ వస్తుందండి.